హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో కరివేపాకు కారం పొడి అయితే చేసామండి. ఎలా చేసామో మా వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా కరివేపాకును అయితే మేము చెట్టు నుంచి తెంపుకున్నామండి. అండ్ నీట్గా అయితే కడుక్కొని కాసేపు నీడకైతే ఆరపెట్టుకోండి. ఆరపెట్టుకున్నాక నేను ఇప్పుడు స్టవ్ పైన అయితే నేను ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్నాక నేను three tablespoons of oil అయితే నేను వేసేసుకున్నాను. వేసేసుకున్నాక కాసేపు వేడెక్కాలండి. ఆయిల్ వేడెక్కినాక మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని కాసేపు వేంపుకోండి. వేంపుకున్నాక నేను ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఎండు మిరపకాయలను అయితే వేంపుకుంటున్నానండి. ఒక మూడు నిమిషాల పాటు అయితే నేను వేంపుకుంటున్నానండి. వేంపుకున్నాక నేను ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా రెండు మూడు నిమిషాల పాటు అయితే నేను వేంపుకున్నానండి. వేంపుకున్నాక కరివేపాకుని కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా వేంపుకున్న పప్పులు ఏవైతే ఉన్నాయో నేను అవి మిక్స్ జార్లో అయితే నేను వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇంగువ పొడి వేసేసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఈ పొడిని అయితే నేను ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఆ తర్వాతకి మళ్ళీ మిక్స్ జార్లో ఎండు మిరపకాయలు అయితే వేసేసుకోండి. వేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. పొడి అయ్యాక నేను వన్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకున్నానండి. ఈ పొడిని గిన్నెలో అయితే ఈ పొడిని అయితే వేసేసానండి. ఇప్పుడు మిక్స్ జార్లో కరివేపాకుని అయితే వేసుకొని గ్రైండ్ అయితే చేసేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక ఉల్లిపాయలను కూడా వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక కరివేపాకు పొడిని గిన్నెలో వేసేయండి. ఇప్పుడు చింతపండును కూడా మిక్స్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక గిన్నెలో వేసుకొని పొడిలని అన్నిటిని కూడా మంచిగా అయితే కలుపుకోండి. ఫైనల్గా కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ చూశారు కదా అండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.